దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం జరిగింది. తెనాలిలో నీట్ పరీక్షకు రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. రెండు షిఫ్ట్లుగా పరీక్షలు జరిగాయి. జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్ ఆదివారం జరిగింది. ఇందుకు సంబంధించి విద్యాశాఖ అధికారులు అన్ని ఏర్పాట్లు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఉదయం పదకొండు గంటలకు మొదటి షిఫ్ట్ ఎగ్జామ్ ఒకటిన్నర వరకు జరిగింది. రెండో షిఫ్ట్ ఎగ్జామ్ రెండు గంటలకు ప్రారంభమై ఐదు గంటల వరకు పరీక్ష జరిగింది. విద్యార్థులు పరీక్షకు వెళ్లే సమయంలో పరిశీలన చేయడంతో పాటు రిజిస్ట్రేషన్, తదుపరి బయోమెట్రిక్ తీసుకున్నారు. ఎగ్జామ్ పకడ్బందీగా నిర్వహించేలా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకున్నారు. దీనికి తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ నేతృత్వంలో స్క్వాడ్ని ఏర్పాటు చేశారు. చెంచుపేటలో గల కేఎస్ఎం హైస్కూల్ అలాగే జగ్గడిగుంటపాలెంలోని కేంద్రీయ విద్యాలయంలో నీట్ ఎగ్జామ్ జరిగింది. ఈ సందర్భంగా ఎంఈఓ మేకల లక్ష్మీనారాయణ మాట్లాడారు. జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష నీట్ ఎగ్జామ్ tenali పట్టణంలో రెండు కేంద్రాల్లో నిర్వహించడం జరిగిందని, అక్కడ ఎటువంటి పొరపాట్లు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య ఎగ్జామ్ నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు. మొత్తం నాలుగు వందల యాభై రెండు మంది విద్యార్థులు ఈ పరీక్షలు రాశారని ఆయన తెలిపారు.
ఈరోజు తెనాలిలో నీట్ ఎగ్జామ్ జరుగుతుంది. ఈ సెంటర్లో కేఎస్ఎం పాఠశాలలో రెండు వందల పన్నెండు మంది ఎగ్జామ్ రాస్తున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా జరిగినాయి. పిల్లలందరూ కూడా పదకొండు గంటలకి లోపలికి వెళ్తారు. ముందు ప్రిస్కింగ్ ఉంటుంది, తర్వాత రిజిస్ట్రేషన్ ఉంటుంది, బయోమెట్రిక్ ఉంటుంది. ఎగ్జామ్ హాల్లోకి పిల్లలందరూ కూడా అలౌ అవుతారు. అయితే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా సూపర్వైజర్ ఉంటారు, తర్వాత చీఫ్ సూపరింటెండెంట్ ఉంటారు. తర్వాత ఇక్కడ రెవెన్యూ సంబంధించి ఎంఆర్ఓ గారిని కూడా సిట్టింగ్ స్క్వాడ్ వేయటం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఈ ఎగ్జామినేషన్ని మరి జరపడం జరుగుతుంది. మరి తెనాలిలో ఇక్కడ కేవీ పాఠశాలలో కూడా కేంద్రీయ విద్యాలయాలు ఇక్కడ రెండు చోట్ల సెంటర్లు ఇవ్వడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి దీన్ని తల్లిదండ్రులందరూ కూడా దీన్ని మీ పిల్లలు బాగానే రాస్తారు, మీరు ఇబ్బంది పడకుండా ఎగ్జామినేషన్ సజావు జరిగే విధంగా సహకరించవలసిందిగా.